నమస్తే అండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది మరుగుమందు అండి. ఈ మరుగుమందు అనేది ఎన్నో రకాల మూలికలతో అలాగే ఎన్నో రకాల ఆకులతో తయారు చేసినటువంటి పౌడర్ అన్నమాట. ఇది మనం ఒక్కసారి పెడితే చాలండి. ఇగో చూస్తున్నారండి, ఎవరైతే మనం పెడతామో వాళ్ళు మన మాట వినే విధంగా, మన చెప్పు చేతిలో ఉండే విధంగా చేసుకోవచ్చు అన్నమాట. భార్యాభర్తలకు సమస్య ఉన్న, ప్రేమికులకు సమస్య ఉన్న, అత్తాకోడలకు సమస్య ఉన్న, మన ఇంట్లో మన పిల్లలతో సమస్య ఉన్న ఈ మరుగుమందు పెట్టి కేవలం పెట్టిన రోజు నుంచి మూడే మూడు రోజుల్లో మన చెప్పు చేతుల్లో చేసుకోవచ్చు, మన మాట వినే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇది ఒక్కసారి పెడితే చాలండి. చికెన్లో, మటన్లో, జ్యూస్లో, స్వీట్లో, టీలో, కాఫీలో, కూల్ డ్రింక్స్లో, అలా ఏ కర్రీలో అయినా పెట్టి మన మాట వినే విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇది మనం ఒక్కసారి పెడితే చాలండి. ఇది చూస్తున్నారండి, ఇది ఎలా అల్లుకొని ఉందో. మనం పెట్టిన తర్వాత ఆ మనిషి కూడా మనకు ఇలాగనే అల్లుకొని ఉంటారనమాట. ఇది చాలా శక్తివంతంగా ఉంటుంది, చాలా చక్కగా పనిచేస్తుంది. మన చుట్టూ కుక్కలా కూడా తిరుగుతారనమాట. ఇది కేవలం ఒక్కసారి పెడితే చాలండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఎలాంటి ఇబ్బందులు అనేవి ఉండవు. భార్యాభర్తలకు, అలాగే చాలామంది ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసిన వాళ్లకు ఈ మందు పెట్టి మనం ఏ విధంగా అయితే మనకు వాళ్ళు హింసించారో ఈ మందు పెట్టి వాళ్ళకు కూడా మనం బుద్ధి కూడా చెప్పవచ్చు అనమాట. మనకు మందు పెట్టే ఛాన్స్ లేనప్పుడు వశీకరణం పూజ అండి, అది ఫోటోల ద్వారా చేయడం జరుగుతుంది. రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు విడిపోయి ఉన్న వాళ్ళు కూడా కలపడం జరుగుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. మీరు కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ధన్యవాదములు.